ఈ మహాత్మా పూలే సినిమా విడుదల దాంట్లో సంఘటనలు బ్రాహ్మణులకు వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పేసి దాన్ని పోస్ట్పోన్ చేయించారు. కాదు, ఇప్పుడు కూడా ఎప్పుడు మనం మన మీద పగ కాబట్టి జ్యోతిరావు పూలే సినిమా ఈ మంత్ ఇంకా వారు దానికోసం మనం పాసిందిగా అందరూ కోరుకుంటున్నాం.
దయచేసి మిత్రులకి ప్రపంచ భారతదేశ రాజకీయాల్ని దయచేసి చూడండి, వినండి. ఈ రోజు భారతదేశంలో ఒకప్పుడు కాంగ్రెస్ 5 సంవత్సరాలు ఉంటే, ఈ రోజు బీజేపీ 15 సంవత్సరాలు పరిపాలిస్తుంటే, బహుజ సీఎంలే ఈ దేశంలో జాతి నాయకులు. ఇది గమనించలేదు. మనకి ఇంకేడొస్తుంది, సభకు తగారు ఎక్కువ, ఇది కాదు. నీ పక్కనే ఉన్న తమిళనాడు బహుజనులది 70 ఏళ్ళ నుంచి, పక్కనున్న కర్ణాటక బహుజ, నీ పక్కన ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఇవి కేరళ ఎంత బహుజనులయ్యా. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ యొక్క రాజకీయాలు ఇవి మనం గమనించాలా. ఈ రెడ్ల కమ్మ వెలమలు వాళ్ళు చైతన్యమై రాజ్యాధికారాన్ని తీసుకున్నారు. వీళ్ళకంటే ముందే సర్వై ఈ ప్రాంతాన్ని పరిపాలించినారు కదా. మరి ఆయన ఎవరు? పరిపాలించినోడే రాజు. కబడ్డీ ఆడాలి, గెలవాలి కదా. వాడే వాడే అయిందని వాడు వద్దు. మళ్ళీ మనం రాజులు కావాలంటే చైతన్యం కావాలి. ఆ చైతన్యమే పూలేంటి. దయచేసి దీన్ని అర్థం చేసుకొని రాష్ట్రాలు ఎలా ఉన్నాయి, చైతన్యం ఎలా ఉందో మెన్షన్ చేస్తూ మాట్లాడండి.